వల్ల మోకాళ్ళలో నొప్పి, మోకాళ్ళలో నీరు జారటము, మోకాళ్ళు నడిచేటప్పుడు కిర్రు కిర్రు శబ్దాలు, కటకటా శబ్దాలు, టకటకా శబ్దాలు కూడా వస్తున్నాయి. అలాంటి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళవాతం ఉన్న వారికి అరటికాయ కూర వల్ల మేలు జరుగుతుంది. ఆరు, రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తూ శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధిస్తుంది. అంటువ్యాధులైన గ్యాస్ట్రోఎంట్రైటిస్, అతిసార వ్యాధి, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయవ్యాధి, స్పాంజిలా ఉండే ఊపిరితిత్తులు గడ్డకట్టకుండా, ఈ గడ్డగట్టే ప్రక్రియని వైద్య పరిభాషలో న్యూమోనియా అంటారు. ఈ అంటువ్యాధులు రాకుండా చేస్తుంది. కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, Zika virus, Nipah virus.